దివాకర్రావు జిందాబాద్ కర్మాయుడు దివాకర్రావు జిందాబాద్ ధయమయుడు దివాకర్రావు జిందాబాద్ క్యాషియర్ దివాకర్రావు జిందాబాద్ ఖలీకపురుషుడు దివాకర్రావు జిందాబాద్ ఖలీక మహాపురుషుడు దివాకర్రావు జిందాబాద్ క్యాషియర్ దివాకర్రావు జిందాబాద్ ధయమయుడు దివాకర్రావు జిందాబాద్ కర్మాయుడు ఏంటి మనవడా ఏంటి సంగతే బ్యాంక్ క్యాషియర్ అందరికి ఆ పదండి పదండి ఇదిగో మన బ్యాంక్ క్యాషియర్ అంతగా పోడుతారు అసలు ఏం చేశాడు అంతా అసలు చేశాడు అంటారు అసలు ఏం చేశాడు అసలు ఆయన ఏం చేశారో చెప్తే మీలో ఒక్కడు కూడా ఇక్కడ ఉండడో వస్తున్నారు ఈ రోజు బ్యాంకులో రుణమాఫీలు ఏమి లేవే ఋణమాఫీ కాదండి ఫ్రీగా డబ్బులిత్తారనే వచ్చాం ఎరా డబ్బులు ఫ్రీగా ఇవ్వడమే అంటే ఎవరిచ్చారు రాము అది రండి మీ క్యాషియర్ దివాకరం ఏ నువ్వు వెళ్ళి దివాకర అని పిలు ఓకే సార్ దివాకరం గారు మేనేజర్ గారు పిలుస్తున్నారు మిమ్మల్ని సార్ ఏంటి దివాకరం మన బ్యాంకు డబ్బులు ఫ్రీగా పంపుతాను అన్నావా నేనెందుకు ఉంచుతాను సార్ నాకేం అవసరం ఆ వెంకీ వెంకీగాడ్కిచ్చి మాకేటాకేంటి వెంకీ అంటే ఇందాక వచ్చి పది లక్షలు రాజేష్ తీసుకెళ్ళాడు అతనేనా అతనే నమస్తే దివాకరం గారు సార్ ఈ చెక్ కొంచెం మీ ఫోటో ఒకటి తీసుకోవచ్చా సార్ నా ఫోటో ఎందుకు మీలాంటి వాళ్ళ ఫోటో గుళ్ళో ఎలాగో పెట్టలేను కదా సార్ కనీసం ఫోన్లో అయినా పెట్టుకుందామని సార్ కొంచెం బ్యాక్ సార్ అది అతని డబ్బు అతను తీసుకెళ్లాడు నేను ఇవ్వడు ఏమిటి మాట మార్చుకో ఒకడికి ఇచ్చి మిగతా మీరు నొక్కేద్దాం అనుకుంటున్నారా అబ్బా వాడెవడ మిమ్మల్ని పిచ్చోళ్ళని చేసి ఇక్కడికి పంపాడు వెళ్ళి వాడిని అడగండి పదండి వాడు సంగతి చూద్దాం పదండి పదండి ఇస్ గోయింగ్ లేడరా వాడికి చింతా నీ డబ్బులు బిగిచ్చినోడికి పాలాభిషేకం చేస్తావా సిగ్గుందా నీకు రే మరి ఇదే పని నువ్వు చేసినప్పుడు నా డబ్బులు నేను నేనెప్పుడు పాలాభిషేకం చేసానాయ్ గుర్తు తెచ్చుకో వైఎస్ఆర్ ఆటో నేస్తావని ఆటో డ్రైవర్ల అకౌంట్ లో పదివేలు వేసాడన్నారు కదా అవి ఏమైనా సాక్షి మీడియా అమ్మేసి ఇచ్చిన డబ్బులరా మరి పాలాభిషేకం చేసావు ఆ ఒడని అమ్మ లెక్కల అకౌంట్ లో పదమూడు వేలు వేసాడన్నారు కదా అవేమైనా భారతి సిమెంట్ ఇచ్చిన డబ్బులరా అసలు కాదండి రైతు అని రైతుల అకౌంట్ లో ఏడు వేలు వేసాడన్నారు కదా అవేవైనా లోటస్ పాండ్ ప్యాలెస్ ఇచ్చిన డబ్బులరా పాలాభిషేకం ఒరే భారతీ సిమెంట్ బస్తా ఎంతరా నాలుగు వందలు అండి అది ఎవరికైనా ఫ్రీగా ఇచ్చాడా ఇవ్వలేదండి మరి సాక్షి పేపర్ రేట్ ఎంతరా ఆరు రూపాయలు అండి అది ఫ్రీగా ఇచ్చాడా ఇవ్వలేదండి ఆరు రూపాయల పేపరే ఫ్రీగా ఇవ్వనోడు సొంత చెల్లిని తల్లినే బయటికి తరిమేసినోడు సొంత బాబాయనే గొడ్డలతో వేసేసినోడు ఫ్రీగా డబ్బులు ఇచ్చాడని పాలాభిషేకాలు చేస్తారా చనిపోయిన తండ్రి పేరుతో ఏం పెట్టాడు పార్టీ పెట్టాడు ఎందుకు జనాల్ని దోచుకోవడానికి అభివృద్ధి చేయటం రాదు రాజధాని అట్లేడు పోలవరం పూర్తి చేయలేడు ప్రత్యేక హోదా తీసుకురాలేడు కనీసం చూసి చదవడం కూడా చేత కాదు అలాంటి వాడికి ఊటెలా వేస్తారా రే సీను నువ్వు రోజు మందు అవుతావే ఆ ముందు క్వార్టర్ రేటు గతంలో ఎంత ఉండేదిరా ఇప్పుడు ఎంతరా

ఒక్కో కుటుంబం నుంచి దోచుకున్నది అక్షరాల పది లక్షల రూపాయలు కానీ కుటుంబానికి నవరంధ్రాలు అనే పేరుతో ఈ ఐదేళ్లలో మనకిచ్చింది కోడి లక్ష రూపాయలు అంటే పది లక్షల రూపాయలు మన దగ్గరే మింగి లక్ష రూపాయల ముష్టి మనకిచ్చి నేనే దేవుణ్ణి అంటున్నాడు అలాంటి వాడికి మీరు పాలాభిషేకాలు చేస్తున్నారు మీకు తెలుసా మన రాష్ట్రం మీద పదమూడు లక్షల కోట్ల ఉందని అదంతా ఎవరు చేశారు ఎవరు కడతారు మన రాష్ట్రం మీద ఉన్న అప్పుల భారం మనదే మనవే తీర్చాలి నీ సంపాదన ఎంత ఇరవై వేల రూపాయలు బాబు నీ కొడుకు సంపాదన యాభై వేలు నీ కూతురు సంపాదన ముప్పై వేలు మొత్తం లక్ష అవును నువ్వెప్పుడైనా అప్పు చేసావా అప్పు చేయాల్సినంత అవసరమేమి రాలేదు బాబు మాకు ఎందుకు రాలేదు సంపాదన సరిపోతుందిగా అప్పు చేయాల్సిన అవసరమేముంది చూసారా సంపాదన సరిపడా ఉంటే అప్పుతో అవసరమే లేదు మరి మన రాష్ట్రానికి ఎందుకు ఇంత తప్పు అయింది సంపాదన లేదు కాబట్టి సంపద సృష్టించలేని వాడు రాష్ట్రానికి అవసరం లేదు అప్పులు చేసేవాడు అసలే వద్దు సంపద సృష్టించి సంక్షేమ పథకాలు ఇవ్వగలిగిన వాడే అసలైన నాయకుడు అలాంటి వాడే మనకు సీఎంగా కావాలి దేశ విదేశాలు తిరిగి ఇండస్ట్రీస్ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురావాలి అంతేగాని ప్యాలెస్ దాటి బయటికి రాని పిరికోడికి ఈ రాష్ట్రాన్ని అప్పచెప్పకూడదు వీడికి కియాలో ఉద్యోగం సంవత్సరానికి పది లక్షల జీతం వీడిది సాఫ్ట్వేర్ ఉద్యోగం సంవత్సరానికి పన్నెండు లక్షల జీతం వీడిది హీరో లో ఉద్యోగం నెలకి ఎనభై ఐదు వేల జీతం వీళ్ళలో ఎవరూ కూడా ప్రభుత్వం బటన్ నొక్కిచ్చే పథకాల మీద ఆధారపడి బతకట్లేదు రివర్స్లో వీళ్ళే వీళ్ళ జీతాల నుంచి ట్యాక్స్ కట్టి ప్రభుత్వాన్ని బతికిస్తున్నారు నిజానికి ప్రభుత్వం చేయాల్సిన పనిది పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగాలు కల్పిస్తే ప్రజలే ప్రభుత్వాన్ని పోషిస్తారు అప్పుడు ప్రభుత్వం ఇచ్చే పథకాల మీద ఆధారపడాల్సిన అవసరం ఉండదు బటన్ నొక్కడమే పరిపాలన అనుకుంటే నీకు బటన్ నొక్కడం వచ్చా మాత్రం బటన్ నొక్కడానికి ఈ చాలదా దీనికి ముఖ్యమంత్రి అనేవాడు ఒకడు కావాలా ఆలోచించుకోండి గోడలకి రంగులు వేసేవాడు కావాలో మన జీవితాల్ని రంగులమయం చేసేవాడు కావాలో మీరే నిర్ణయించుకోండి